Siddipet జిల్లా కేంద్రంలో అయ్యప్ప గురుస్వామి సముద్రాల రమేష్ ఆధ్వర్యంలో పల్లివేట పంబ ఆరట్టు శోభాయాత్ర ఘనంగా నిర్వహించారు. ఏనుగు అంబారీ ప్రతిమపై అయ్యప్ప స్వామిని ఊరేగింపుగా తీసుకువెళ్లారు. అయ్యప్ప దేవాలయం నుండి ప్రారంభమైన ఈ శోభయాత్ర సరభేశ్వర ఆలయం, లాల్ కమాన్, గాంధీ చౌరస్తా మీదుగా కోమటి చెరువు వరకు కొనసాగింది. శోభయాత్రలో దారి పొడవునా దుకాణ యజమానులు, గృహిణులు మంగళహారతులతో స్వాగతం పలికారు. గురుస్వాములకు పాదాభివందనం చేసి ఆశీర్వాదాలు పొందారు. అనంతరం కోమటి చెరువు కట్టపై శాస్త్రోక్తంగా స్వామివారికి అభిషేకాలు నిర్వహించారు. ఈ శోభయాత్రలో కేరళ బృందం వారిచే ఏర్పాటు చేసిన పంచ వాయిద్యాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. కార్యక్రమం అనంతరం స్వాములకు కోమటి చెరువు కట్టపైన భిక్ష ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప స్వాములు రమేష్, శ్రీకాంత్, మణిదీప్ పాల్గొన్నారు.
అయితే ఇంతకుముందు ఎన్నోసార్లు మనం చిన్న చిన్న కథలు విన్నాము, మారు వేషాల్లో తిరిగారు అలా అని. అలా కాకుండా పందలరాజు అయినటువంటి అయ్యప్ప స్వామి ప్రతి సంవత్సరము గ్రామంలోకి వచ్చి అది ఎలాగో చిన్ముద్రధారిగా ఉండే విగ్రహం కాదు, బాణం పట్టుకొని శ్రీరాముడిలాగే ఉండే తోని కిరాత రూప శాస్త్రం ఉంటుంది. దీన్ని కిరాత రూపం అంటారు. ఈ రూపంలో వచ్చి లోకమైన పట్టణంలో ఉన్నటువంటి దుష్టశక్తులను సంహరించి అందరి కష్టాలు తీర్చి స్వామి వెళ్తాడు. అయ్యా ఇంతమందిని చేసి వచ్చింది కదా, స్వామి అలసిపోయింది కదా, స్వామికి మనం ఏం సేవ చేద్దాము అనే ఉద్దేశంతో ఇది మన వైష్ణవ సాంప్రదాయంలో చక్రస్నానం అంటారు, శైవశాస్త్రంలో శిశోస్నానం అంటారు, ఈ అయ్యప్ప స్వామి శాస్త్రంలో పంబ అరట్టు అంటారు. అయ్యప్ప స్వామికి మంగళకరమైన పసుపుతోని, స్వచ్ఛమైన పసుపుతోని అయ్యప్ప స్వామికి పంబ అంటే మనకు అందుబాటులో ఉన్న కోమటి చెరువే మనం పంబాగా భావిస్తూ అందులో స్వామివారికి అభిషేకం చేయించి తదనంతరము అష్టాభిషేకము పలవిధ పంచామృతాలు అభిషేకాలు చేసి భక్తులందరికీ ఒక్క విషయం స్వామి, నేను 10 సంవత్సరాలు చేస్తున్నాను స్వామి, ఎంతోమంది స్వామి స్వామి మాకు ఈ కోరిక తీరిందని చెప్పిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అది అయ్యప్ప స్వామి కృప. మీ అందరికీ ఒకటే మనవి, వచ్చిన వాళ్ళందరూ మీకు ఎలాంటి కోరిక ఉన్నా చెరువు గట్టు మీద అక్కడ మీ కోరిక చెప్పుకోండి. 41 రోజుల తీరుతుంది. తీరితే మాకు ఇవ్వాల్సిన రుసుము ఏందయ్యా అంటే వచ్చేసారి ఇద్దరిని ఒక రావాలి.